మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే ఆర్థిక భారాన్ని పెంచుతాయి. జాగ్రత్తలు తీసుకోకపోతే అవసరమైనప్పుడు మీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. చాలా మంది తెలియక కొన్ని కామన్ మిస్టేక్స్ చేస్తుంటారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అనవసర ఖర్చు. చాలా మంది ఎక్కువగా చేసే తప్పు ఇదే. తరచూ కాస్ట్లీ కేఫ్లు, రెస్టారెంట్లంటూ తిరుగుతూ ఖర్చులు పెట్టేయడం, అవసరం లేకుండా ఆన్లైన్ వస్తువులు ఆర్డర్ చేసేయడం వంటివి తగ్గించుకోవాలి. వారానికి మూడు వందల చొప్పున ఖర్చు చేసిన ఏడాదికి మీరు పదిహేను వేలకు పైగా వృధా చేస్తున్నట్లు లెక్క. ఓటీటీ సబ్స్క్రిప్షన్ లాంటివి కూడా ఈ కేటగిరీలోకే వస్తాయి. ఎప్పుడో ఓసారి ఏదో సినిమా లేదా సిరీస్ చూద్దామని తీసుకుని ఇంకా అలా ఓ ఓటీటీలకు ఖర్చు చేస్తున్న వారెందరో. హై ఎండ్ జిమ్ మెంబర్షిప్స్ లేదా ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ విషయంలో అవసరమో కాదో చూసుకుని ఖర్చు చేయండి. క్రెడిట్ కార్డులపై ఎక్కువగా ఆధారపడడం కూడా మంచిది కాదు. కొనే వస్తువు మీ బడ్జెట్లోనే ఉంటే దానికి క్రెడిట్ కార్డు వాడకపోవడం బెటర్ అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఇక వెహికల్స్ కొనేటప్పుడు మీ డైలీ నీడ్స్ కు, ఫ్యామిలీకి సరిపడేది కొంటే చాలు. ఎక్స్పెన్సివ్ వెహికల్స్ పై ఖర్చు చేస్తే మీకు ఆర్థిక భారం పడుతుంది. అంతేకాదు, వెహికల్స్ కొనేందుకు ముందుగానే స్పెషల్ ఫండ్ మెయింటైన్ చేసుకోవడం బెటర్. చాలా మంది ముందుగా ఎలాంటి డబ్బు అరేంజ్ చేసుకోకుండా అప్పుడు తమ వద్ద ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేసి సింగిల్ పేమెంట్ లో వాహనం కొనేస్తుంటారు. మరికొంతమంది ఈఎంఐని ఎంచుకుంటారు. ఈ రెండు భారమే. తగిన డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఈఎంఐ రేటు పెరుగుతుంది. సో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సొంతిల్లు కొనాలనే కలను సాకారం చేసుకోవడం మంచిదే, కానీ ఆ ఇల్లు పెద్దగా లగ్జరీగా ఉండాలని మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు మీ బడ్జెట్ ఎంతో చూసుకోండి. తొందరపడి మీ స్తోమతకు మించిన ఇల్లు తీసుకుంటే ఆ తర్వాత చాలా సఫర్ అవుతారు. రిటైర్మెంట్ కోసం డబ్బులు దాచుకోకపోవడం, అసలు వస్తున్న ఆదాయాన్ని సేవ్ చేసుకోకపోవడం కూడా ఎంతో మంది చేస్తున్న తప్పు. కొందరైతే రిటైర్మెంట్ కోసం డబ్బులు దాచుకున్నా వాటిని పిల్లల చదువుకో లేక అప్పులు తీర్చడానికో ఖర్చు పెట్టేస్తుంటారు. అది కూడా కరెక్ట్ కాదు. దానివల్ల మీరు రిటైర్ అయ్యేసరికి చిల్లి గవ్వ కూడా మిగలక ఇబ్బంది పడతారు. కాబట్టి ఓవరాల్ గా మీకంటూ ఓ ఫైనాన్షియల్ ప్లాన్ వేసుకుని అందుకు తగినట్టుగా ఖర్చు చేసుకోవాలి.